Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమం. కథ నవల రచయితగా అందరికీ సుపరిచితులు పెద్దింటి అశోక్ కుమార్. అయితే గత కొన్నేళ్లుగా Telugu చిత్ర పరిశ్రమలో సినీ రచయితగా, మాటల రచయితగా రాణిస్తున్నారు. పాటల్ని కూడా సమకూర్చారు. ఆయనకు సంబంధించిన రచనా అనుభవాలతో పాటు సినీ రచనకు సంబంధించిన అనుభవాలు, సినిమా పరిస్థితుల గురించి ఆయన మాటల్లో మరిన్ని విషయాలను తెలుసుకుందాం. Telangana సినిమాల పరిస్థితి, భవితవ్యం, సినీ రచనల అనుభవం గురించి ప్రముఖ రచయిత పెద్దింటి అశోక్ కుమార్తో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చట్లో.
అశోక్ కుమార్ గారు నమస్తే.
నమస్తే అండి.
మీరు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి సినిమా రంగంలోకి ప్రవేశించి ఇప్పుడు సినిమాల్లో బాగానే మీకు పనిచేసే అవకాశం దొరుకుతూ ఉన్నట్టున్నది. మీరు రచయితగానే సినిమా రంగంలోకి వచ్చిండ్రు.
అవును సార్,
రచనా సహకారం చాలా సినిమాలకు మాటలు, కొన్నిటికి పాటలు కూడా రాసిండ్రు కదా. ఈ అనుభవం ఎట్లా ఉంది? ఈ ఏడెనిమిది సినిమాల అనుభవం ఎట్లా ఉందో కొద్దిగా వెనక్కి చూసుకొని ఒక కథలాగా చెప్పండి మాకు.
బాగుంది సార్. ఎందుకంటే సినిమా అనేది ఒక బలమైన మాధ్యమం. అసలు Telangana లో ఏం జరిగిందంటే, ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏం జరిగిందంటే, Telugu సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై వరకు రచయితలు తర్వాత సినిమా దర్శకులు కలిసి అద్భుతంగా పనిచేశారు. ఇలా పాలగుమ్మి పద్మరాజు గారు, దాశరథి గారు, నారాయణ రెడ్డి గారు, శ్రీశ్రీ గారు, వీళ్ళు సాహిత్యంలో లబ్ధ ప్రతిష్ఠులు. లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి సాహిత్యకారులు ఏది కారా మాస్టర్ యజ్ఞం కానీ కా వాళ్ళు సినిమాలకు పనిచేసారు. అంటే సినిమా వేరు, సీరియస్ అద్భుత సాహిత్యం వేరుగా సాగలే, అంతా ఒకటిగా సాగింది. ఎప్పుడైతే వ్యాపార సాహిత్యం ప్రవేశించిందో, ఎప్పుడైతే డెబ్బై ఎనభై ప్రాంతం లోపల సినిమాల్లో కమర్షియల్ ఎక్కువగా అవుతూ ఉందో, మెల్లమెల్లగా సీరియస్ రచయితలందరూ దూరమై ఇది మనది కాదనుకున్నారు. దానికి తోడు ఉద్యమాలు Telangana లో, తర్వాత మిగతా శ్రీకాకుళం పోరాటాల్లో జరిగినటువంటి ఉద్యమాల్లో అసలు సినిమా అంటే అది ఏంది, అది టైం పాస్, అది వేస్ట్. తర్వాత సినిమా బలమైన మాధ్యమం ఇవ్వాలి, సినిమా ప్రజలను అద్భుతంగా ప్రభావితం చేసినటువంటి మాధ్యమం నుంచి సీరియస్ సాహిత్యం దూరం అయిపోయింది. సీరియస్ సాహిత్యకారులు అసలు సినిమా కాదు మనది, సినిమా అంటే అది వేస్ట్, మనం చెప్పేదే కరెక్ట్ అని అనుకున్నారు. సినిమా వెళ్ళిపోయింది, దూరం వెళ్ళిపోయింది వినోదాత్మకంగా. తర్వాత అదొక ఒక లెవెల్లో ఒక దాని పని అది చేసుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయింది సినిమా. రెండు వేల తర్వాత Telangana వచ్చిన తర్వాత పరిస్థితులు మారినాయి, సినిమా పరిస్థితి కూడా మారింది. ఎందుకంటే సినిమా కూడా ఆగిపోయి ఎప్పుడైతే కరోనా వచ్చిన తర్వాత, కరోనాకు ముందు కరోనా తర్వాత సినిమా ఏంటంటే Telugu సినిమా కూడా వెనక్కి తిరిగి చూసుకున్నది. ఇన్నేళ్ళ ప్రయాణంలో అసలు ఏంది మనం చేసిన ఏంది, అసలు ప్రజల సినిమాలు ఏం తీసినాం, ప్రజలు ఏమి కోరుకున్నారు, మనమేం తీసినాము అని. ఇప్పుడు Telugu లో కూడా ఒక అద్భుతమైనటువంటి సినిమా వస్తున్నది. ఏంది అంటే ప్రజలు, ప్రజా జీవితాలు.
అంటే ఈ మార్పు రావడానికి కరోనా కాలంలో వేరు వేరు భాషల వేరు వేరు భాషల చిన్న చిన్న సినిమాలు, అంటే పూర్తిగా వ్యాపారాత్మకం కాని ఎన్నో సినిమాలు చూసే చూసే అవకాశం వచ్చింది.
జరిగినటువంటి సినిమాలు ఇలా ప్రజలకు అందుబాటులో వచ్చినాయి ఓటీటీలు.
వాటిని సబ్ టైటిల్స్తో చూసే అవకాశం వచ్చింది. అది ఇంటి దగ్గర ఉంటూనే అనేక భాషల సినిమాలు అనేది
అవును, అట్లా జరిగింది. అట్లా జరిగిన ఆ మార్పు జరిగినాక Telugu లో కూడా వెనుక తిరిగి చూసుకున్నది, అది ఇన్నేళ్ళ సినిమాలు అసలు మనం చేసిన ఏంది అన్నప్పుడు అప్పుడు నాలాంటి రచయితలకి ప్రాధాన్యం, అవసరము, తర్వాత ప్రాధాన్యం, ఇంట్రెస్ట్ పుట్టుకొచ్చింది.
అవును. అవస మీ మీ అవసరం సినిమా రంగానికి వచ్చింది.
ఎందుకంటే ఒక మంచి జీవితం మీద రాసినటువంటి కథలు, తర్వాత ఒక ప్రజలకు ఏదైనా చిన్నగా చెప్పాలని చేసినటువంటి కథ
అంటే కేవలం పూర్తి ఒక రకమైన వ్యాపారాత్మక ధోరణిలోనే తీసిన సినిమాలు ప్రజలు చూస్తారు కొద్దిగా ఆహా అనే అభిప్రాయాన్ని సినిమా రంగం కూడా కొంత మార్చుకోవాల్సిన పరిస్థితిని కరోనా కాలంలో ఓటీటీల ద్వారా చూసిన సినిమాల వల్ల వచ్చింది.
అట్లుండే Telugu లో కూడా కరోనా కాలం సృష్టించింది, చూసింది. తర్వాత ఈ ఓటీటీల ద్వారా ఏంటంటే ఎవరైనా చిన్న చిన్న దర్శకులు, తర్వాత చిన్న చిన్న కథలు ఉన్న వాళ్ళు కూడా తమకంటూ ఒక సినిమా తీసుకొని ప్రజలకు చూపించి తమ ప్రతిభను చూపించేటటువంటి అవకాశం కూడా వచ్చింది.
అదే.
అట్లా చిన్న సినిమాలు, ఇవాళ పెద్ద సినిమాలు కోట్ల బడ్జెట్లు, వందల కోట్ల బడ్జెట్ పెడితేనే సినిమా అదే సినిమాలో నడుస్తుంది, తర్వాత అదే చూస్తారు అనేది చాలా రోజులు ట్రెండ్గా సాగింది. ఇలా రెండు కోట్లు మూడు కోట్లతో సినిమానే లేదు, అది చూడనే చూడండి. ఇలా వీళ్ళకి ప్లాట్ఫామ్ వచ్చింది. ఒక మంచి సినిమా, ఒక జీవితాన్ని ప్రతిబింబించేటటువంటి సినిమాని తీసి ఓటీటీలో పెట్టే ప్లాట్ఫామ్ వచ్చింది. దాన్ని ప్రజలు ఆదరించారు. ఆదరించిన తర్వాత పెద్ద సినిమాలు కూడా ఆలోచిస్తున్నారు.
అదే సరే, మీరు రాసిన సినిమాలు, మాటలు, పాటలు, ఇట్లా కథను కూడా కొన్నిటికి అందించారు కదా, స్క్రీన్ ప్లే పని కూడా కొంత చేసి ఉంటారు.
అవునండి.
మీ సినిమాలలో తర్వాత ఇతరులు తీసిన ఈ చిన్న సినిమాలలో Telugu లో వచ్చిన కొన్ని సినిమాల గురించి మీకు బాగా నచ్చిన వాటి గురించి చెప్పండి, మీరు రాసిన వాటిల్లో.
ఇప్పుడు మే నేను రాసినటువంటి వాటిలో నేను రెండు వేల పదిలో వేదం నుంచి స్టార్ట్ అయ్యాను సార్. వేదంలో ఒక Telangana పార్ట్ వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు రాసిన చాలా చక్కటి సినిమా అది. క్రిష్ గారు చాలా గొప్ప డైరెక్టర్, గొప్ప క్రియేటివ్ డైరెక్టర్. అంటే Telugu లోపల బాగా చదువుకొని సినిమాలు తీసే వాళ్ళలో ఆయన ఒకడు, బాగా చదువుకొని తీసింటున్నాడు. అట్లా అంటే ఒక సమాజానికి ఏదన్నా ఒక సందేశం అందించాలి, తర్వాత ఒక మన వంతు బాధ్యతగా ఏదన్నా ఒకటి చెప్పాలి, ఒక బలమైన మాధ్యమం మీడియా అన్నప్పుడు దాని ద్వారా చెప్పాలి అని అన్నప్పుడు తీసినటువంటిది వేదం, చాలా అద్భుతమైన సినిమా. తర్వాత మల్లేశం అనే సినిమాకి నేను మాటలు పాట రాశాను. అది ఈ కాలంలో పిల్లలందరికీ పనికివలసినటువంటి సినిమా. ఎలా మనం చాలా అనుకుంటాం, మనం పిల్లల్ని బాగా కష్టపడి పెంచుతాం, అందరు ఏ తల్లిదండ్రులైనా పిల్లల కోసం బాగా కష్టపడరు, తప్పులేదు. పిల్లల కోసం మీరు కష్టపడండి, కానీ మీ కష్టాన్ని పిల్లలకు తెలియకుండా ఉంచకండి. ఇలా ప్రపంచంలో జరిగిన ప్రతి ఒక్క ఆవిష్కరణ అది ఒక తపనలోంచి పుట్టింది. ఇలా కంప్యూటర్ కనుక్కున్నటువంటి చార్లెస్ బాబీ కూడా వాళ్ళ తండ్రి యొక్క బాధను చూసి అసలు మా నాన్నకి ఇంత కష్టపడుతుండు, ఏదన్నా ఒకటి లెక్కలు చేసే యంత్రం ఉంటే బాగుండు అని తండ్రి కష్టం చూసిండు. రాత్రంతా పగలంతా తండ్రి లెక్కల పద్దులు రాస్తుండు. లెక్కల పద్దులు రాస్తూ ఉంటే ఆ లెక్కల పద్దులు రాస్తే తండ్రి నిద్ర లేకుండా ఉంటే పిల్లవాడు చూస్తుండు, తండ్రి జాక్కోలే.
పిల్లవాడి ముందే లెక్కలు రాస్తుండు, రాత్రంతా కూర్చుని రాస్తుండు. పాపం కిరాణా కొట్లో పనిచేసేవాడు ఆయన. రాస్తూ ఉంటే ఈడు కొడుకు ఒక ఏడెనిమిది తరగతి చదివే కొడుకు బాధపడుతున్నాడు, అయ్యో మా నాన్నకు ఏదైనా ఇట్లా యంత్రం ఉంటే తొందరగా చేసి కొంచెం నిద్రపోవు కదా అని. ఆ ఆలోచన అని కంప్యూటర్ కనిపెట్టి ఇలా ఏకే ఫార్టీ సెవెన్ ఒక గాయపడ్డటువంటి సైనికుడు, ఆయన తను గాయపడి ఉండి నా మాతృదేశానికి నేను ఏం చేయలేకపోతున్నాను, ఒక అద్భుతమైనటువంటి తుపాకీ ఉంటే బాగుండు, నేను శత్రు సైనికులందరినీ కాల్చెత్తు అనే ఒక్క ఆలోచన ఏకే ఫార్టీ సెవెన్ కనిపెట్టబెట్టి. అట్లాగే మల్లేశం అనేటువంటి సినిమాలో వాళ్ళ అమ్మ బాధను చూసిండు ఆయన. చూసి మా అమ్మకు చెయ్యి గుంజుతుంది కదా, అసలు చెయ్యి గుంజకుండా ఏదైనా ఒక యంత్రం ఉంటే బాగుండు కదా అనే ఒక్క ఆలోచన నేత అది కనిపెట్టబడ్డది.
నేత పని చేసే
అందుకే నేను అనేది ఏంటంటే సినిమా ఇదే చేస్తుంది సార్. సినిమా ఏం చేస్తుంది అంటే ఇదే చేస్తుంది.
సరే, మల్లేశం సినిమా మన దగ్గర కొంత ప్రాచుర్యం పొందింది, అనుకున్నంత బాగా ఆడిందో లేదో కానీ మీకు సంతృప్తికరంగా నిర్మాతలకు అది కాకుండా బయటి వాళ్ళు కూడా చాలామంది ఓటీటీల ద్వారా ఎన్నో ప్రాంతాల్లో చూసి ఇది వాళ్ళందరికీ తెలిసిన గ్రామీణ సంస్కృతే కాబట్టి
పిల్లల లోపల చాలా సంతృప్తికరంగా ఉన్నటువంటి సినిమా. దా దాన్ని చూసి అంటే అప్పుడు బాగా కమర్షియల్ సినిమాలే సినిమాలు, పెద్ద హీరోలే హీరోలు, హీరోయిన్లు, నాలుగు పాటలు, ఫైట్లు, ఈ కార్లు ఇట్లా పేగురాలే, దుంకాలే, మొత్తం మంటలు మండాలి అనేటటువంటి కాలంలో వచ్చినటువంటి సినిమా అది. ఇంకా కొద్దిగా ముందొత్తే ఇంకా అద్భుతంగా ఆడుతుండే. బట్ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి సినిమా. దాని తర్వాత మేము మన షరతులు వర్తిస్తాయి అనే ఒక సినిమా చేశాము. అది అంటే ప్రజలను ఎట్లా మోసం చేయాలి, ఇలా ప్రధాన కేంద్రం డబ్బు, మానవ సంబంధాలన్నీ డబ్బు చుట్టే తిరుగుతున్నాయి. ప్రధాన కేంద్రంగా డబ్బు, డబ్బు సంపాదించడంలో వాడు తండ్రి, తల్లి, అక్క, చెల్లె ఎవరినీ లేకుండా వాడు మోసం చేయాలనే ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో అసలు ఏంటిది, వ్యవస్థ ఎట్లా ఉంది అనేటటువంటి ఒక పాయింట్ తీసుకొని ఎట్లా ఈ చిట్టీలు వేసి మనిషిలో సామాన్యుడు ఎట్లా ఉంటాడంటే వాడు ఆశలు, జీతము అని ఆశలు అని ఏడుంటే వాని వాని ఊహల పల్లకిలో రంగురంగుల కలలు కంటుంటాడు. రాత్రి రాత్రి నేను ధనవంతుని అయిపోతే బాగుండు అనుకుంటాను.
సరే.
అటువంటి వ్యక్తి జీవితం ఎట్లా ఉంటుందని తీసిన సినిమా అది షరతులు వర్తిస్తాయి అనేటువంటి.
ఇతర దర్శకులు, రచయితలు తీసిన చిన్న సినిమాలు కూడా Telangana తో సంబంధం ఉన్నవి, లేనివి కూడా మిగతా ఆంధ్ర ప్రాంతం నుంచి కూడా వాటిల్లో కూడా కొన్ని బాగా ప్రాచుర్యం పొందినాయి, ప్రజల మీద ప్రభావితం చేసినాయి.
చాలా ఉన్నాయి
వాటిల్లో మీకు నచ్చినవి ఏమైనా ఉంటే చెప్పండి.
చాలా ఉన్నాయి సార్. ఎట్లా ఇక పర్సనల్గా చెప్పలేం కానీ చాలా అద్భుతమైనటువంటి. ముఖ్యంగా ఒకటి ఏంటంటే ఇలా మెచ్చుకోదగ్గ, తర్వాత ఆహ్వానించదగ్గ, హర్షించదగ్గ విషయం ఏంటంటే ఎవడి సినిమా వాని చేతులు ఉంది, ఎవడి ప్రతిభ వాని చేతులు ఉంది. నీకు కొంత వెసులుబాటు ఉండే రెండు కోట్ల మూడు కోట్ల బడ్జెట్ ఉండి నువ్వు సినిమా తీయాలనుకుంటే ఇంతకుముందు తీయలేకపోతుంటే, బయటకు రాలేకపోతుంటే, ఇప్పుడు తీసి ఓటీటీలో పెట్టుకుంటే నీకంటూ ఒక ప్లాట్ఫామ్, నీ ప్రతిభను చూపించుకోవడానికి ఒక గొప్ప అవకాశం. అటువంటి చాలా సినిమాలు వచ్చినాయి ఈ మధ్యలో.
ఇది జరిగినా కూడా ఇంకా మలయాళం సినిమాతో చూసుకున్నా, తమిళ సినిమాలతో పోల్చుకున్నా మన వాళ్ళు ఇంకా చాలా ముందుకు పోవాలి.
ఆ సినిమాలు చూసి అసలు Telugu లో ఇటువంటి సినిమాలు ఎప్పుడు వస్తాయి, రావా ఎన్నటికీ, ఏమిటి మన సినిమా పరిస్థితి అని అనుకోవడం కూడా Telugu ప్రేక్షకుల్లో, తెలివైన వాళ్ళల్లో ఉన్నది.
ఉన్నది ఉన్నది సార్, ఉన్నది. అంటే ఒకటి సార్, ఇవాళ Telugu సినిమా
అంటే ఇంకా మనం ఎదగాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అనేక వైపుల నుంచి ఎదిగితే కానీ సినిమా అనేది ఇప్పుడు అనేక మాధ్యమాలను అనేక మంది తెలివిని కలుపుకొని పోయేది కదా. కొన్ని చారిత్రక కారణాల వల్ల, ఉదాహరణకు చాలా గొప్ప మంచి నటులు ఉండటంలో కానీ, గొప్ప కెమెరామెన్లు ఉండటంలో కానీ, ఇట్లాంటి విషయాలు మనం కొంత ఇంకా వెనకబడి ఉన్నాం కదా. దానికి కావాల్సిన ప్రయత్నము, దానికి కావాల్సిన శిక్షణ లభించడం, దాని గురించి మాట్లాడుకోవడం.
అవును
ఇప్పుడు తమిళ సినిమా రంగంలో పెద్ద పెద్ద సినిమాలు తీసేవాళ్ళు, చాలా చిన్న సినిమాలు తీసేవాళ్ళు కూడా సినిమా కళ గురించి అందరూ కలిసి మాట్లాడుకోవడం ఉంది. Telugu సినిమా రంగంలో ఇంకా అంతరాలు ఉన్నాయి. పెద్ద తారలు వేరు, చిన్న సినిమాల వాళ్ళు వేరు.
అవును. అంటే ఒకటి సార్, ఇలా ఏం జరిగిందంటే ఇంకా ఇప్పుడు Telugu సినిమా నాలుగైదేళ్ళ బాలుడే నిజంగా చూస్తే.
అదే
ఇలా మార్పు వచ్చిన సినిమా ఒక నాలుగైదేళ్ళ కింద వచ్చింది.
అదే అదే అంటే అంటే
తమిళ మలయాళ వాళ్ళు నలభై యాభై సంవత్సరాల కింద నుంచి తీస్తున్నటువంటి సినిమాలు.
అవును, అదే ఒకే రకంగా ఉన్న సినిమా రంగాల్లో ఒక మూడు నాలుగు దశాబ్దాల కింద ఇప్పుడు ఇంత తేడా వచ్చింది.
తర్వాత ఇంక
మనం వెనకబడిపోయి ఉన్నాం.
అవును
మనలో ఆ తపన, ఆ వేడి వాడి మంచి సినిమాలు తీయాలనే దాంట్లో లేదు అనేది అనే వాదన ఉన్నది కదా.
ఇవాళ ఇప్పుడు ఇప్పుడు అది
సో ఈ లోపాలు పోవాలంటే ఏం చేయాల్సి ఉంటుందని మీకు అనిపిస్తుంది?
అవును సార్. లోపాలు సార్ ఒకటే వ్యవస్థ ఒక ఒక వెలువలా వస్తున్నది, అది లోపము అని కాదు.
అంటే ప్రపంచంలో ఉండే గొప్ప సినిమాలను చూసి వాటి గురించి ఆలోచించి వాటిని పరిశీలించి నేర్చుకోవడం అక్కడ ఎక్కువ ఉన్నది, మన దగ్గర అది లేదని అనుకునే వాళ్ళు ఉన్నారు.
ఒక్కటే సార్, ఇప్పుడు అవసరము
ఆ సినిమాలు అందరికీ దొరుకుతూ ఉన్నా
ఇవన్నీ పుట్టిస్తుంది అవసరం. ఇలా Telugu సినిమా Telugu ప్రేక్షకులు మన వీళ్ళు వీళ్ళు అంటారు Telugu ప్రేక్షకులు ఇదే చూస్తారు, ఇవే చూస్తున్నారు అని ఇవి తీస్తున్నారు.
అదే అది మారింది కొంత.
అట్లా కాదు, ప్రేక్షకుల్లో మార్పు వచ్చింది. ప్రేక్షకులు తిరస్కరించినాడు సార్.
ఇన్ఫ్యాక్ట్ అదే
ఇలా వందల కోట్ల సినిమా తీసినప్పుడు కూడా తిరస్కరించినాడు,
అంటే ప్రేక్షకులకు ముందుకు వెళ్ళిపోయిన కానీ సినిమా రంగం ఇంకా వెనకబడింది.
ఇది వెనుకబడి ఉన్నది. అది ఇలా ప్రేక్షకులకు వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా వాళ్ళ టేస్ట్కి అనుగుణంగా సినిమాలు అదే మూస పద్ధతిలోనే పోతున్నాయి. ఎందుకు అంటే ఒకటి సార్, ఇది బాగా మనం గమనించాల్సింది ఏంటంటే సేఫ్టీ ఫార్ములా. ఇలా ఒక డెబ్బై కోట్లు ఎనభై కోట్లు పెడతారనుకోండి, వాళ్ళకు ఒక కొంత లవ్ స్టోరీ, ఒక నాలుగు పాటలు, ఒక పది ఫైట్లు ఉంటే సేఫ్.
అదే అదే అవును
అది ఎనభై తొంభై కోట్లు వాళ్ళకు పెట్టిన దానికంటే వచ్చేస్తున్నాయి.
సరే, ఆ సినిమాల విషయం అట్లా ఉన్నా చిన్న సినిమాల విషయంలో కూడా మనం వెనకబడి ఉన్నాం.
చిన్న సినిమాల విషయంలో వెనుకబడి ఉన్నామంటే ఇదే సార్. ఇలా ఈ సేఫ్టీ ఫార్ములా నుంచి వాళ్ళు తొందరగా బయటకు రాలేకపోతున్నారు. ఇలా పెద్ద పెద్ద డైరెక్టర్లు, పెద్ద పెద్ద ఇలా హిందీలో మీరు చూస్తారు సార్, ఎంత చిన్న వేషమైనా ఎత్తారు, ఎంత పెద్ద మీద అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు కూడా ఆడవేషం వేసిన వాళ్ళు, చిన్న వేషం వేసి. ఇవాళ మన మన హీరోలు కానీ మన హీరోయిన్లు కానీ అట్లా ఆ స్థాయి నుంచి దిగి డీ గ్లామర్ పాత్రలు వేయడానికి సిద్ధంగా లేరు. ఎందుకు అంటే వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు. Telugu ప్రేక్షకులు మేము ఇట్లే చూస్తారు, మేము డీ గ్లామర్ అయితే మమ్మల్ని చూడలేరు.
అంటే ఇంకో పక్క Telugu పెద్ద సినిమా, ఇంకో పక్క Telugu లో తీసే పెద్ద వ్యాపారాత్మక సినిమాలు ఇప్పుడు జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పేరు ఉందేసరికి కూడా ఆ దృష్టి పెరుగుతున్నట్టుంది అక్కడ
ఆ ప్రయోగాలు జరగడం లేదు Telugu లో. అట్లా జరుగుతున్నది, అదృష్టిలో పెరుగుతున్నది. అట్లా డీ గ్లామర్ను ఒప్పుకోవడం లేదు. బట్ ఖచ్చితంగా ఇలా Telugu సినిమాకి అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంది, ప్రయోగాలు చేసేటటువంటి ఉన్నారు ఇవాళ యువతరం ఉన్నది.
ఉందని మీకు అనిపిస్తుంది. వాళ్ళు ఉబికొస్ ఉబికొస్తున్నారు.
కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటుంది.
మీ కథల్లో, మీ నవలల్లో వేటిని సినిమాలుగా మారిస్తే అవి మన ప్రేక్షకులు నచ్చడం కాకుండా దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా వాటికి మంచి ఆదరణ లభిస్తుంది. అవి తప్పకుండా చేయాలి అనే రచనలు మీ వాటిలో చాలా ఉండుంటాయి కదా.
అవును సార్.
కొన్నిటి కొన్నిటి గురించి మాట్లాడుకుందాం.
ఎలా ఇలా జిగిరి అనే నవలను కూడా ఇలా సినిమా చేస్తున్నారు, దాన్ని Telugu పాన్ ఇండియా సినిమాగా చేస్తున్నారు.
ఎక్కడ? Telugu లో
తర్వాత లాంగ్ మార్చ్ అనే నవలను కూడా సినిమాగా చేస్తున్నారు. ఇలా ఉద్యమ నేపథ్యంలో రాసినటువంటి రచయితగా నాకు అనిపిస్తుంది నా ప్రతి ఒక్క కథ కూడా సినిమా అద్భుతంగా తీయేస్తాను. కానీ
చిన్నప్పటి నుంచి నాటకాల్లోంచి వచ్చిన వాళ్ళు కాబట్టి
వచ్చిన వాళ్ళము. తర్వాత మనకేంటంటే మన కథనే స్క్రీన్ ప్లే లాగా ఉంటుంది. ఎందుకంటే ముందు నుంచి మనకు మొట్టమొదటిసారి నాటకంతోనే పరిచయమైన, నాటకాలు చిన్నప్పుడు నాటకాలు రాసే వచ్చినాం.
అదే అదే
తర్వాత నాటకాలు రాయడంలో మనకు ప్రత్యేకమైనటువంటి అభినివేశం ఉన్నది, నాటకాలు రాస్తున్నాం. కాబట్టి ఇలా కథ రాసేటప్పుడు కూడా, నవల రాసేటప్పుడు కూడా అదే స్కేల్లో రాస్తుంటాం, నాటకం సినిమా స్కేల్లోనే రాస్తుంటాం. బట్ కమర్షియల్గా కాకుండా ఇలా సృజనాత్మకంగా ఇప్పుడు రెండింటిని మిళితం చేసి, అలా మీరు నవల ఎనిమిది నవలలు తీసుకుంటే ఎనిమిది నవలలో ఏ నవల తీసుకున్నా రీడబిలిటీ ఉంటుంది. ఇలా గంగెద్దుల మీద రాసినటువంటి నవల ఉన్నది, తర్వాత ఎడారి మంటలు నవల ఉన్నది, గంగెద్దుల జీవితాల మీద రాసినటువంటి సంచారి అనే నవల. మనం మొదలుపెట్టినామంటే చివరి దాకా చదువుతుంటాం. అది అంటే రీడబిలిటీని సాధించినటువంటి ఏదైనా ఖచ్చితంగా సినిమాగా సాధించడానికి పనికొస్తుంది.
అదే సాహిత్యంగా అంటే కేవలం రీడబిలిటీయే కాకుండా జీవితం గురించి ఇచ్చే అవగాహన, దాంట్లో ఉండే కళాత్మకత, ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి.
జీవితం లైఫ్ ఉన్నది, తర్వాత కాన్ఫ్లిక్ట్ ఉన్నది,
అందువల్లనే అవి గొప్ప రచనలుగా పేరు పొందినాయి కదా. ఇప్పుడు ఆ సాహిత్యంలో వాటి గొప్పతనాన్ని ఏ రకంగా చూస్తామో, వాటి ప్రత్యేకతను, విశిష్టతను ఏ రకంగా చూస్తామో, సినిమాగా రూపొందించినప్పుడు కూడా ఆ స్థాయిలో సినిమా రావాలి. అట్లాంటి న్యాయం మీ కథ మీ క మీ కథలకు జరుగుతుందని Telugu కథా నవల సాహిత్యకారుల్లో, రచయితలు, సాహిత్యకారుల్లో చాలా తక్కువ మందికి ఆ స్థాయి గౌరవం దక్కింది నిజానికి.
జరగాలి, అట్లా జరగాలి.
అంటే వాళ్ళ రచనలు సినిమాలుగా మారినప్పుడు ఇదొక పెద్ద లోపంగా ఉంది అసలు Telugu సాంస్కృతిక చరిత్రలో.
అవును అవును, అంతే అండి. అవును
సరే, ఇప్పుడు మీరు సినిమాల్లో రచయితగా చేస్తున్నప్పుడు మీరు విడిగా రాసే కథలు, నవల సంగతి అది వేరు. ఇది కొంత ఏంటంటే సినిమా పరిశ్రమ ఏ రకంగా అయితే నడుస్తున్నదో దానితో పాటు కలిసి కొంత పని చేయాలని మీరు మీ ప్రమాణాలను కొద్దిగా తగ్గించుకొని అయినా సర్దుకొని అయినా వెళ్తూ ఉన్నారు.
అవును అవును.
ఎట్లా ఉంది ఈ అనుభవం? ఈ పది సంవత్సరాల్లో కొంత ప్రమాణాలు పెరిగినాయి అనిపిస్తున్నదా?
అంటే ఒక్కటి సార్, ఇప్పుడు చాలా చాలా సంతృప్తికరంగా ఉంది. ఎందుకంటే నా ఉనికిని కోల్పోకుండా, పూర్తిగా నా ఉనికినే పెట్టకుండా సినిమా
ఇది కొద్దిగా కష్టమైన పని కదా. చాలామంది చాలామంది అట్లా మంచి రచయితలు సినిమా రంగంలోకి పోయి కథలు నవలలు రాయలేని వాళ్ళుగా తయారయ్యారు.
అంతే సార్. అంటే ఒకటి సార్, ఇలా మన జుట్టు ఉంటే ఏ కుప్పైనా ముడుచుకుంటాం, ఒక్కటే. ఇంకొకటి, ఇలా సినిమా మనం మామూలు కథ వేరు, మామూలు కథ రాయడం వేరు, ఆ కాన్ఫ్లిక్ట్ తర్వాత దాన్ని మనం ఆలోచింపజేస్తాం. కథ ఎప్పుడు ముగింపు ఇవ్వము, తర్వాత కొన్ని పాత్రల ద్వారా కొంత నాటకీయత ద్వారా చెప్తాం. స్క్రీన్ వేరు. ఒక ఫ్రేమ్ పెడితే అది వంద నవలలు రాసినంత చూపిస్తుంది. అది అంత బలమైనటువంటి మీడియా సినిమా. ఒక ఫ్రేమ్లోనే మనం నువ్వు వర్ణించి మొత్తం ఆకాశము తర్వాత ఇవన్నీ వర్ణించడం కంటే ఒక ఫ్రేమ్ పెడితే అంటే మనం అందులోకి పోవాలి.
హ్మ్. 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 బా చెప్తున్నారు. అవును.
ఇప్పుడు ఏ టైంలో ఆ పని చేసుకోవాలి.
హ్మ్.
ఎండాకాలం ఏకులు ఎండ వేసుకోవాలి, వానాకాలం వాళ్ళు దంచుకోవాలి. కానీ ఎండాకాలం మధ్యత వానాకాలం ఇజ్జత. కానీ మనం సినిమాలకు పోయినప్పుడు నువ్వు సినిమా ఫార్మేట్లో మారి నువ్వు సినిమా చెప్పు, కథ ఆడ పనిచేయదు, అది వేరు.
హ్మ్.
కథల్లోకి వచ్చినప్పుడు కథల్లో రాయి, సినిమా స్క్రీన్ ఇక్కడ పనిచేయదు.
హ్మ్.
భేటీ శీర్షికలో Telangana సినిమాల పరిస్థితి, భవితవ్యం, సినీ రచనల అనుభవం గురించి ప్రముఖ రచయిత పెద్దింటి అశోక్ కుమార్తో సుమనస్పతి రెడ్డి పెట్టిన ముచ్చట అది.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.